మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నల్గొండ జిల్లాలో bjp అభ్యర్థుల తరపున నిర్వహించిన భారీ ప్రజాసభలో రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు పాల్గొన్నారు. పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు, మద్దతుదారులు పెద్ద సంఖ్యలో హాజరు కావడం బీజేపీపై ప్రజలకు పెరుగుతున్న నమ్మకాన్ని, విజయానికి వారు సిద్ధంగా ఉన్న సంకల్పాన్ని స్పష్టంగా చూపించింది. bjp telangana రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ప్రసంగం చేస్తూ, భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్ర అధ్యక్షునిగా హామీ ఇస్తున్నాను. నల్గొండ మేయర్గా bjp అభ్యర్థిని గెలిపిస్తే నల్గొండను స్మార్ట్ సిటీగా ప్రకటించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ గారితో మాట్లాడాం. పేద ప్రజలకు కేంద్రం ద్వారా అందే స్వనిధి, ఉజ్వల, అమృత్ పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వ పథకాలను నల్గొండ ప్రజలకు నేరుగా అందించే విధంగా చేస్తామన్నారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా భారతీయ జనతా పార్టీ మీద లేనిపోని ఆరోపణలు చేస్తా ఉన్నారు. కానీ ఆ రెండు పార్టీలు కూడా ఒకరికొకరు సహకారాన్ని అందించుకుంటున్నారు. ఓటుకు నోటు కేసులో ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ రక్షించింది కాబట్టి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక కుంభకోణాలన్నింటిలో కూడా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని రేవంత్ రెడ్డి గారు రక్షించుకుంటున్నారు. అదే భాగంగా ఈరోజు ఫోరెన్సిక్ ల్యాబ్ లో హైదరాబాద్ లో ఎక్కడైతే ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించినటువంటి ఒక వివరాలన్నీ అక్కడ ఉన్నాయో అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఏమేమి తగలబడ్డాయో ఇంత బయటికి రాలే. ఇదే రకంగా గతంలో సెక్రటేరియట్ లో కూడా ఫైర్ యాక్సిడెంట్ అయింది. అనేక ఫైల్స్ తగలబడ్డాయి. ఆధారాలు ఏం లేకుండా చేసే ప్రయత్నం చేశారు. మరి ఈ రెండు ఈ ఫైర్ యాక్సిడెంట్ ఏది జరిగినాయో దీనిపైన చాలా సీరియస్ గా విచారణ జరపాల్సి ఉంది. telangana ప్రజలకు అనుమానంగా ఉంది. ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్ ఫోన్ ట్యాపింగ్ కేసుని పక్కకు పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఫోన్ ట్యాపింగ్ జరిగిందే భారతీయ జనతా పార్టీ మీద. ఫోన్ ట్యాపింగ్ కేసులో భారతీయ జనతా పార్టీ నేతల్ని ఇరికించే ప్రయత్నం చేశారు. మా ఫోన్ ట్యాపింగ్ చేసి మా భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకుల మీద కూడా కేసులు పెట్టే ప్రయత్నం చేశారు, తప్పుడు కేసులు. కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసుతోని కాంగ్రెస్ పార్టీకి మాకు ఏమీ నష్టం లేదు, అది వచ్చినా బయటకు లేదని చెప్పేసి ఆలోచనతో ఈ యొక్క ఫైర్ యాక్సిడెంట్ ఈ సంఘటన జరిగిందని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఫోరెన్సిక్ ల్యాబ్ లో జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ మీద దర్యాప్తు జరగాల్సిందే, స్వతంత్రంగా దర్యాప్తు జరగాల్సిందే. అది సిట్టు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దాని మీద దర్యాప్తు జరగాలి. ఎందుకంటే ఫోరెన్సిక్ ల్యాబ్ అక్కడ ఆధారాలే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా కుంటి నడకతోనే ఈ రోజు దర్యాప్తు జరుగుతా ఉన్నది. రెండు సంవత్సరాలు దాటిన తర్వాత ఈ ప్రభుత్వం దానిపైన ఇంకా విచారణలోనే ఉన్నారు కానీ ఎక్కడ కూడా ఏ ఒక్క పని కూడా చేయలేవాడు. మరి ఎందుకు రాజకీయ నాయకులు వదిలేసి కేవలం అధికారుల మీద పడుతున్నారు? కాబట్టి నేను మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాను, ఫోరెన్సిక్ ల్యాబ్ లో జరిగినటువంటి యొక్క దుర్ఘటన ఏ అగ్ని ప్రమాదం ఏ జరిగిందో దాని మీద దర్యాప్తు జరగాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తారు.